Hi friends, welcome to our channel. చాలా రోజుల తర్వాత మరి వర్షం తగ్గి మేమైతే కర్రలకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇదిగో మా వాళ్ళు, మా బ్రదరు, తర్వాత మా మామగారు.
మామగారు
ఫ్రెండ్స్, మొత్తానికి మాకు సరిపడే చేపలు అయితే కొన్ని దొరికాయి.
ఇదిగో ఫ్రెండ్స్, పీత అయితే వచ్చింది. ఇదిగో చాలా పెద్ద పీత అనమాట.
చూసారా ఫ్రెండ్స్, చేపలు కట్ చేసి మేము కడుగుతున్నప్పుడు ఒక పీత అయితే చేప కట్ట చిక్కింది అనమాట. చూడండి, పక్కన వచ్చిన తర్వాత చేప పట్టుకున్నాం చూడండి.
అయితే పడుతుంది
ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి కనిపించట్లేదు కానీ మా వాళ్ళు చూపిస్తారు కదా, ఆ సర్కిల్లో అయితే వాటర్ ఫాల్ భలేగా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఖచ్చితంగా చూపిస్తాం.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదిగో లొకేషన్ అయితే చాలా బాగుంది, చాలా అద్భుతంగా అద్భుతంగా ఉంది. తమా
ఏ మ్యా, ఈ మధ్యన బొడ్డెం పురుగులు ఉండడమే.
అవును మా, చూడు మా, ఉంటాయి మా. చూడు.
ఉన్నాయి ఉన్నాయి మ్యా, ఉన్నాయి. మూడు ఉన్నాయి మ్యా, మూడు మూడు తుప్పల దగ్గర ఉన్నాయి.
ఇప్పుడైతే లాగాలన్నమాట ఇలాగా. ఇగో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, వడ్డెం పురుగులు ఇదనమాట.
చాలా పెద్దది ఉంది మాయా.
చాలా పెద్దగా ఉన్నాయి. ఇక సీజన్ అయితే ఇంకా పెద్దగా ఉంటాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కర్రలు అయితే దొరకట్లేదు. ఎక్కువ అయితే ఈత దుంపలు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఎంతనా
ఫ్రెండ్స్, మేము అనుకున్న ప్లేస్కి అయితే వచ్చాము. చూడండి, స్కై బ్లూ కూడా లొకేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మినిమం మేము ఒక నాలుగైదు కిలోమీటర్ డిస్టెన్స్లో వచ్చి ఉంటాము. ప్రస్తుతానికైతే ఆకలేస్తుంది ఫ్రెండ్స్. మేము తెచ్చుకున్నటువంటి చేపలు పీతలు అయితే కాల్చి తినబోతున్నాం.
ఏంటి ఆలోచిస్తున్నా?
చిటకాయ గం అటా.
మామగారు ఎల్లు ఏమైనా ఈ ఈత అడ్డితోటి అయితే చిన్న పాకలాగా సెట్ చేయి. ఫ్రెండ్స్, ఆల్రెడీ దగ్గరకు వచ్చింది చూసారా, వాతావరణం ఎలాగుంది, క్లైమేట్ చేంజ్ అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఉదయం అంటూ వచ్చామన్నమాట. మా మధ్యాహ్నం చేసిన తర్వాత వర్షం అయితే స్టార్ట్ అయ్యి ఆగట్లేదు అనమాట. అందుకని చిన్న పాకలాగా సెట్ చేసుకుని ఇక్కడైతే మేము అలాగా కూర్చుని ఉన్నాము, తగ్గుతూ వెళ్దామని. ఇప్పుడైతే మినిమం నాకు తెలిసి నాలుగున్నర ఐదు గంటలు అవుతుంది. మరి వర్షం అయితే తగ్గట్లేదు, మరి తగ్గుతుందా లేదనేది కూడా మాకు గ్యారెంటీ లేదు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మేము కర్రలకు వచ్చిన తర్వాత అయితే విపరీతమైనటువంటి వర్షం కురుస్తుంది అనమాట. అయితే వచ్చారనమాట, చూస్తున్నారు కదా.
ఓకే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మేము తెచ్చిన చేపలు అయితే కలిసి తినబోతున్నాం అనమాట. చూడు కలిసి మా చూడు
కర్రలు కూడా అయిపోయాయి.
మాయా. చేపలకి మాత్రం బాగా కారం బాగా రాయాలి మాయా, తింటే చెమటాలు కారిపోవాలి కనుక.
అలాగే మేము గట్టిగా దుర్రుద్దుతాను, గట్టిగా రుద్దుతాను మాయా. గట్టిగా ఉండాలి కారం, చీముడు కారిపోవాలా.
దేక్ మా పొట్లకాయకి.
పొట్లమ్మ పొట్లమ్మ ముసలి చేయట్లేమమ్మ, నూనె కారిపోతుంది మాయా. మంచి టేస్ట్గా వస్తుంది, వాసన మీద భలే కొడుతుంది. పెద్ద పొట్లు కోయిలే ఐదు గంటల వయసు.
మాలైతే మంచి కారం దట్టించి కాల్చారు, వాటిని అయితే మేము ఇప్పుడు తినబోతున్నాం. మామ వాటర్ చేయండి.
ఇదిగోమ్మ
ఎదుగు మామ, నీకు రెండు, మానియాకు ఒక రెండు. ఇదిగండి బోడెం పురుగులు. టేస్ట్ మాత్రం బాగుంది, కారం ఇంకా బాగుంది, కారం గట్టిగా దంచేసాము, ఎక్సలెంట్ ఉంది. కాకపోతే మాకు వాటర్ అయితే దొరకదు అనమాట. కర్ర దొరకాలంటే కొండంతా తిరిగినా దొరకదనమాట, గొప్ప ఇబ్బంది లాగా. ఇదిగో
అమ్మా జాగ్రత్త అమ్మా, బోల్పోదు.
అవును మా, ఇదిగో నరకడం కూడా చాలా ఇబ్బందిగా ఉంది.
అయిపోయిందా మామ? త్వరగా నడవాలి,
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చాలా ఇంక నడవాలి.
ఎందుకంటే ఈ ఏరియా అసలే ఎలుగు బంట్లు ఫుల్ తిరుగుతుంటాయి అనేసి విన్నాం ఈ మధ్య. అడవి పందులు కూడా పిల్లలు పెట్టేసి ఉన్నాయి అనేసి. మరి సాయంత్రం అయితే కనుక మరి అవి తిరిగే స్థలాలు కనుక మనం త్వరగా ఇంటికి వెళ్ళి చేరాలి ఫ్రెండ్స్. మామగారు మొయలేకపోతే ఒగ్గేద్దాం మామ, మార్నింగ్ వచ్చి తీసుకెళ్దాం, దారి కూడా కనిపించట్లేదు.
సరే మామ, అలాగే అక్కడ పొలం దగ్గర ఉంచుదాం.
జాగ్రత్త మామ, లేకపోతే ఆ కలం కాస్త ఉంచేద్దాం. మాయగారు కర్రలు ఇక్కడ ఉంచేద్దాం అయితే.
ఉంచు, చీకటి అయిపోయింది.
కదా, దారి బాగలేదు.
దారి కూడా బాగాలేదన్నమాట. తడిసి చూసారు కదా, మా వాడికైతే మరి సల్తం కూడా తేలిపోయాయి అనమాట. చూసారు కదా, శరీరం కూడా ఉబ్బెకినలాగా అయిపోయింది.
ఓ.
ఇదిగో మొహం అంతా వాపు వచ్చింది. ఇదిగో కర్రలు అయితే ఇక్కడ మేము దించేసి వెళ్ళిపోతున్నాము. చూస్తున్నారు కదా, కర్రలు అయితే దించేసి వెళ్ళిపోతున్నాం అనమాట.
ఈ కర్రలు తీసుకెళ్తేనే మనకి ఒకరోజు పూట అన్నం తినవచ్చు అనమాట, వంటకాలు చేసి, లేకపోతే లేదనమాట ఫ్రెండ్స్. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.